వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజ నరసింహ ఇలాఖలో వైద్యుల నిర్లక్ష్యం గర్భిణి మహిళను దూషిస్తూ వైద్యం చేయడానికి నిరాకరించిన గైనకాలజిస్ట్ అందోళన నియోజకవర్గం జోగిపేట ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స కోసం వచ్చిన ఏడు నెలల గర్భిణి మహిళ సాయి భవానీ గర్భ సంచిలో సమస్య ఉందని జోగిపేట నుండి సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళగా జోగిపేట ఆసుపత్రిలో కుట్లు కూడా వెయ్యరా ఇక్కడి వరకు రావాలంటూ తనను తిట్టి పంపించారని ఆవేదన వ్యక్తం చేసిన మహిళ తిరిగి జోగిపేట ఆసుపత్రికి వెళ్ళగా అక్కడ గైనకాలజిస్టు తస్లిం భూసులు తిడుతూ దురుసుగా ప్రవర్తించారని ఆరోపించిన సాయి భవాని గర్భిణి మహిళను అని కూడా చూడకుండా తన భార్యను సంగారెడ్డి నుండి జోగిపేటకు తిప్పించారని తమతో దురుసుగా ప్రవర్తించిన వైద్యురాలు తస్లింపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసిన మహిళ భర్త హెల్త్ మినిస్టర్ నియోజకవర్గంలోని ఇలాంటి పరిస్థితి ఉంటే రాష్ట్రం అంతటా ఎలాంటి దుస్థితి ఉందో అంటూ విమర్శిస్తున్న ప్రజలు లేకపోతే మన వెళ్ళిపోతా అన్నట్టు మాట్లాడుతుంది ఎవరికి అసలు ఎక్స్పెక్ట్ ఇస్తలేదు డాక్టర్స్ కొంచెం ఎక్స్పెక్ట్ ఉండాలి కదా ఎన్ బట్ లేచి హ్యాండ్ వేసుకొని పోలీసులు పోలీసులకు కంప్లైంట్ ఇస్తా ఉంటుంది లేకపోతే అప్పుడే వెళ్ళిపోయింది నాకు ఆకలికి ఉందని చెప్పి అప్పుడే వెళ్ళిపోయింది ఇది నా ఒక్క ఇబ్బంది కాదు ప్రతి ఒక్క పేషెంట్ కి ఇదే ప్రాబ్లం ఉంది ఖచ్చితంగా కనుక్కొని మళ్ళీ దామోదా సార్ స్వయంగా వచ్చి ఈ ప్రాబ్లమ్ ని సాల్వ్ చేయాలి సార్ ఏమో జోపేక్ నుంచి సంగారెడ్డికి వెళ్ళొద్దు చేసేసారి జోపేట్లోనే అవ్వాలని చెప్పుకున్నారు కానీ ఇక్కడ మేడం వాళ్ళు ఏమో చిన్న బ్లడ్ తక్కువ ఏది దక్కున్నా అక్కడనే రాస్తున్నది నాకే స్పెషల్ అనుభవం ఏంటంటే దీని చిన్న ఈ చిన్న కుక్క కూడా సంగారెడ్డికి రాష్ట్రం సంగారెడ్డిలో ఏమంటున్నాను అంటే మీ చిన్న కుటుంబ కూడా ఇక్కడ వస్తారా జోపెట్కెళ్ళాలి మళ్ళీ ఇక్కడ నుంచి ట్రావెల్ చేయొద్దు అని చెప్పి మళ్ళీ చూపెట్టుకోవచ్చు అది వచ్చి మేడం చెప్పారు